Audio Jungle.
Lokesh గారు చాలా మాట్లాడతారు. లోకేష్ గారు ఏమన్నారు? నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ అన్నారు ఒక అవార్డ్స్ ఇచ్చినప్పుడు. అలాంటి వాళ్ళు కూడా అవార్డ్స్ కోరుకుంటున్నారా అన్నారు. ఆ నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్లో వారి సతీమణి ఉన్నారు, వారి సతీమణి, వారి అబ్బాయి కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్ర, వారి తల్లిగారు కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్ర. లోకేష్ గారు చాలా విషయాలు చాలా టైంలు మాట్లాడారు, అంటే చాలా కార్యక్రమాలు కూడా చేశారు. pawan kalyan లేవనెత్తిన ఇష్యూస్ అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్నది, పబ్లిక్ అందరికీ తెలిసిన విషయాలే. ఏవైతే pawan kalyan గారు చెప్పారో, ఏవైతే అట్రిబ్యూట్ చేశారో, ఏవైతే చెప్పారో చాలా విషయాలు వాళ్ళకి కావాల్సిన వాళ్ళే చెప్పడం జరిగిందన్నారు. అయినా కూడా ఏదేమైనా కూడా బయట పెట్టవలసినప్పుడు ఖచ్చితంగా అన్నీ బయట పెడతాం 100%.
అంటే ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర?
మీరు మొన్న వారన్నప్పుడు కూడా ఒక మాట ఏమన్నారంటే, ఢిల్లీ చెప్తే శేఖర్ రెడ్డి లోకేష్ గురించి మాట్లాడారా అన్నారు. అన్నారా? అంటే ఏంటి మీ ఉద్దేశంలో ఢిల్లీ దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్ అన్నదే కదా మీరు అన్నమాట, తెలుగుదేశం నాయకులు అన్నమాట. pawan kalyan గారు అనలేదు. pawan kalyan పలానా విషయం అని చెప్పారు. చెప్పినప్పుడు తెలుగుదేశం నాయకులు రియాక్ట్ ఏమయ్యారు? ఇప్పుడు కూడా ఇందాక క్వశ్చన్ ఏమన్నారు, ఢిల్లీ చెప్తే మీరు చెప్తున్నారా అన్నారు. అంటే ఢిల్లీ దగ్గర ఇలాంటి విషయాలన్నీ ఉన్నాయనే కదా మీరు అన్నట్టు. సో ఇది ఆన్సర్.
ఇంకొకటి సార్, ఫైనల్గా మీ అధ్యక్షుల వారితో 40 మంది టీడీపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పి అంటున్నారు, నిజమేనా?
అంటే 40 మంది టచ్లో ఉన్నారా లేదా అని మాకంటే ఎక్కువ శాతం ఎమ్మెల్యేలందరికీ తెలుసు, ఎమ్మెల్యే పిల్లలందరికీ తెలుసు, అలాగే సీఎం గారికి ఎలాగా తెలుసు ఎవరు ఏంటి అన్నది. ఖచ్చితంగా
మీకు తెలుసా లేదా? మీ వైపు నుంచి అడుగుతున్నా, వాళ్ళ గురించి.
మాకు తెలుసు కాబట్టి ఆ మాట అన్నారు, మాకు తెలుసు కాబట్టి ఆ మాట అన్నారు.
ఓకే, టచ్లో ఉన్నారని మీరు
ఎమ్మెల్యే పిల్లలకి బాగా తెలుసు, ఎమ్మెల్యే పిల్లలు బాగా తెలుసు,
టచ్లో ఉన్నారని మీరు చెప్తే
ఎమ్మెల్యే పిల్లలు, ఎమ్మెల్యే ఎంపీలు పిల్లలు, ఎంపీలు పెళ్లికి పిలిచినప్పుడు ఏం మాట్లాడారు చిట్చాట్లో అన్నది కూడా మాకు తెలుసు, అదేవిధంగా ఆ వాళ్ళకి తెలుసు.
విచారణకి ఏమైనా డిమాండ్ చేస్తున్నారు సార్?
అంటే ఎస్, ఏ ఎమ్మెల్యేలు ఎవరు అన్నది వారికే తెలుసు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ ఉన్నారు. ఇందాక pawan kalyan గారు నా మిత్రుడు అడగడం జరిగింది, ఏంటి నవ్వేసి బయట అంతమంది కానిస్టేబుల్స్ ఉంటారు మీరు కనిపెట్టలేదా అన్నారు. అంటే ఆయన అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదా ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అన్నది, ఇదంతా ఓపెన్ సీక్రెట్ అన్నారు.
లోకేష్ అవినీతిపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తారు మీరు.
ఎస్,
మైకులు తీసుకోండి.
ఆయనే ఒక సభలో అవినీతి గల పార్టీ ఒక టీడీపీ పార్టీ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది మేము డిమాండ్ చేయటం కాదండి,
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు
కాదు కాదు, మీరు మేము అడిగిండేది వేరు, మీరు చెప్పేది వేరు.
మీరేమైనా స్పెషల్గా మీరు స్పెషల్గా ఏమైనా డిమాండ్ చేస్తారా?
మీ అధ్యక్షుల వారు ఆరోపణ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని
అదేనండి మేము చెబుతుంది. ఆ లోకేష్ గారే అవినీతి గల పార్టీ టీడీపీ అని ఆయన చెప్పినప్పుడు ఆయన ఒక్కసారి ఆయన అంతరాత్మని ఇచ్చేసుకోమనండి. అంటే అవినీతి వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది మనం అనుకోకుండానే మన నోటి నుంచి వచ్చేసింది. సత్యమేవ జయతే, సత్యమే పలికిద్దండి. ఆయనకై ఆయనే చెప్పాడు అవినీతి గల పార్టీ టీడీపీ అని. కావాలంటే మీ మీడియా వాళ్ళ దగ్గర ఆ వీడియో ఉండిద్ది, ఒకసారి అది కూడా మీరు ప్లే చేసుకోండి.
బిట్
ఏమండి, ఉన్న దాంట్లో ఉన్న రాష్ట్రం బాగుపడాలని, ఒక సీనియర్ నాయకుడు ఉండాలని ఆ రోజు మా నాయకుడు ఆ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది అంతే. కానీ ఈ రోజు ఇంత అవినీతి జరిగితే మా ఎవరు చూస్తూ ఊరుకోరు.
pawan kalyan వెన్నుపోటు పొడిచాడని అస్సలు ఊహించలేదనేసి.
pawan kalyan గారు వెన్నుపోటు పడవలేదండి.
క్లోజ్ చేస్తాను.
సీఎం గారే అన్నారు.
Last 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 question, last last question, last please please లేదు ప్లీజ్ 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 మీరు అడిగిన వాళ్ళు అడుగుతున్నారు, ప్లీజ్ ప్లీజ్ మరోలా అనుకోదు, మరోలా అనుకో.
last Lokesh పైన విచారణ ఎవరు చేయాలి? లోకేష్ పైన విచారణ
రోజు రోజు కూర్చుందాం. లాస్ట్ క్వశ్చన్ అడగని వాళ్ళు ఏదైనా అడగండి అంతే.
సార్, వెన్నుపోటు గురించి చెప్పండి సార్.
లాస్ట్ ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
Last question.
Lokesh పైన విచారణ ఏ సంస్థ చేయాలని మీరు డిమాండ్ చేస్తారు? మొన్న మీ అధ్యక్షుడు కూడా నేషనల్ ఛానల్లో విచారణ చేయాలి అని అన్నారు. బట్ ఎవరు? సిబిఐ, లోకల్ సంస్థ చేస్తే సరిపోతుందా? ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి లోకేష్ అవినీతి మీద?
లోకేష్ అవినీతి మీద లోకేష్ క్యాబినెట్లో ఆయన క్యాబినెట్ మినిస్టర్, ఇతర క్యాబినెట్ మినిస్టర్ ఏమేమి స్పందించారు? ఢిల్లీకి తెలిస్తే ఢిల్లీ విషయాలు చెప్తున్నారా అన్నారు. సో న్యాచురల్లీ ఢిల్లీయే చేయాలి ఏదైనా వ్యవస్థలు ఏమన్నా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్న వ్యవస్థలు ఓ క్యాబినెట్ మినిస్టర్ చేసే అంత క్లారిటీ ఉన్న అంత బెటర్ గవర్నెన్స్ ఏం లేదు కదా.
CBI.
Whatever, thank you, will say for good day.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.